So, which way hey cleft and ghost street so so long <laughs> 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 full and final segment over <laughs> <laughs> bathroom got to 2 lakhs uh -huh. next ఇందెం భయ్యా పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడ చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ రమణ ఐ యామ్ పారిష్ ప్రసాద్ గ్లాడ్ టు meet you <laughs> నీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతా కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వింటర్ లాక్ విజం సార్ వింటర్ కల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకు లాగడం కాదండి వెంట్రుకు లాక్ వేసాం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిట్టుబాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు బాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతాం ఏంటి డబ్బులు ఎక్కువైన ఫీల్ అయ్యాం ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా చూస్తే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ రైతుల గిట్టుబాటు ధర లేకపోయినా నీ ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువ ఇచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా ఆ సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి ఇప్పుడు పెళ్ళాడివి నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేదు తీసుకో ఓకే దీని మీద సంతకం చేయ సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ముందు సంతకం చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మారినట్టు ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు ఉంది తర్వాత చూద్దాం లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్న మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మూర్తం వచ్చేసి ఇంతకు మీరే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను అగ్రిమెంట్ సార్ ఆగండి ఒకసారి చదువుకోండి నా వల్ల కాదా ఎప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ ట్వంటీ ఫోర్ పేజెస్ నా వల్ల కాదా బాబు అయితే నేను చదువుతాను మీరు ఉండండి రండి దండ పెడతా దండ పెడతా రేపు వెంకీ అర్జెంట్ అన్నారు కదా అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి నీ పెళ్లి గురించే రామా దిగులు అంతా అనవసరంగా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే జరుగుతుంది రేపే నుంచి బయలుదేరి మళ్ళీ అక్కడికి వెళ్తే ఫోన్ చేస్తాను చెప్పు ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా ఉంటా అదేంటి భయ్య చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు సూట్ ప్లేస్ వీడిదేనా సార్ సూట్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అల్ కుమార్ వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

ఇప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు దశమి వచ్చిందే ఒలమి దేహలా చెలిమి చెయ్యలే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కను మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వరీ నానా మీకు ప్రోగ్రామ్ పోరుగొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ పోరుగొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనే కోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటమేంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ దాన్ని తలుచుకుంటే జాన్సన్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఏదో టికెట్ కొనుగోలు ట్రావెల్ చేసిన వీడియోస్ ఎంజాయ్ చేస్తాం ఏంటి మరి ఏం చేయమంటారు సార్ టాలెంట్ చూపించబోయే వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే వెరైటీ ఉంటుందని మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు

చిన్న గురూపం సౌందర్య కలలు నిజమల్లి కలిశావి సౌందర్య ఏట్రా నా డ్రీమ్ బెల్ కనిపించేసింది అవునా ఎవరురా అమ్మాయి అమ్మాయి పేరు పూజ చాలా బాగుంది కదా మన ఆర్గనైజర్ ప్యారిస్పెస్ ఉన్నారు కదా ఆయన స్వయన మేనకాడ్లు పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అప్ ఏం నువ్వు ఫిక్స్ అయ్యావ్ సరే నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా అవుతుందిలే బాబాయ్ అన్ని అనుమానాలు నీకు

ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ఫోన్ మార్చవచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం వారికి నాకు నీ కొడుకు మీద ఒట్టు ఫోన్ జాగ్రత్త పసిమిటి మీద వట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్ తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ అని కలర్ ఇచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను సర్దా కోసం అతనితో ఆడుకోడండి మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్‌టైన్‌మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండి అమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్

ఏ లేదు బాబు నీ పాట విన్నప్పటి నుంచి తను ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా ఆ నీకు అభ్యంతరం లేకపోతే నాకేం అభ్యంతరం చెప్పండి ఇక్కడ పూజ ఐ గాట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా ఇరు వెంకీ టుడేస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్

సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ డైట్ ఫాలో అవుతాను అంతా సత్యనారాయణ రాజు గారండి ఆయన అన్ని తినమంటారండి ఉదాహరణకి పచ్చి చాకూరలో పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చిదింటారండి అవునండి ఈ టైం దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడున్నా ఇది మాత్రం మీరు కూడా అది ఫాలో ఉండే ఎప్పుడు యంగ్ గా ఫ్రెష్గా ఉంటారు అంటే మీలాగా అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకి సినిస్ మాట్లాడింది చాలు వికులు కోపడతారు పదవని అలాగే ఓకే వెంకీ సీ యూ లైట్ ఓకే ఓ బాయ్ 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 పిలిచేరా లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారు తాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి ఏం లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది ఏం చేసావు ఏం చేశాడో మాకు తెలిసిపోయా సార్ మీతో కొంచెం పర్సనల్ గా చెప్పు పర్లేదు మనోళ్ళేగా అది అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది కాసేపు మమ్మల్ని ఇస్తారా వెళ్ళండి

I wish you all the best, my child. Brinky, cheer up, man. You will make it. I'll <laughs> <laughs> cooperate with <laughs> you, operate with you. Come on. Bakra number two. Today is the most memorable day in my life, Sheikh meet Me too. And you're Jane. Ah. Huh? So stylish. Ah. Can you dance? <laughs> oh, sure. ఐ ఏంటి భయో ఇది నీ మేనకాడ్లు వెంకిని ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ షేఖ రాజుతో ఏక ఎక్కలు పక్క పక్కలే అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది భయ్య వందల ఆస్తి ఉన్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ కి వెంకీ మ్యాచ్ కాడాన్ని మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తనకు కాబోయే వాడు రాజ్ లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి పర్ఫెక్షన్ లో డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా